ఫ్రెండ్స్, ఈరోజు నేను చిన్న ఒక ఆమ్లెట్ అయిపోతున్నాను. అది ఏ విధంగా అంటే, మా బిల్డింగ్ స్లాబ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టాను. ఎండ అయితే బాగా కొడుతుంది. ఇది చూడండి, దీని మీద ఒక ఆమ్లెట్ వేస్తున్నాను. అది ఏ విధంగా అయితే చూద్దాం. ప్యాన్ కూడా కొంచెం మా ఇంట్లో సరైనది లేదు, సో అడ్జస్ట్మెంట్ అవ్వండి. ఇప్పుడు మనం దీని మీద ఆమ్లెట్ అయిపోతున్నాం. మనకు ఆమ్లెట్ అవుతుందో లేదో చూద్దామని తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఒక 1 అవర్ తర్వాత egg తీసుకొచ్చాను, దీని మీద వేసి చూద్దామని. ఎగ్గుని ఇలా కొట్టి దీనిలో ఇలా చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఎగ్గుని తీసుకుని నేను పెనం మీద పోస్తున్నాను. అయితే కదా చూద్దాము. నేనైతే పోసాను. ఇంకా ఏం రియాక్షన్ జరగట్లేదు, చూస్తున్నా. దీని మీద అయితే ఏం ఉడకట్లేదు, మరి ప్రాబ్లం ఏమైందో తెలియదు. ఛాన్స్ అవుతుంది. ఒక 10 మినిట్స్ అయింది ఇప్పటికి కూడా. సో ఫైనల్లీ ఇలా రాకుంటే నేను చాలా ట్రై చేశాను. ఎప్పటికైనా ట్రై చేసి సాధిస్తానని అనుకుంటున్నాను. ఇప్పటికైతే నేను గ్యాస్ పొయ్యి మీద పెట్టేసి ఇక ఆమ్లెట్ గుడ్డు ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి నేను ఇక్కడ ఆమ్లెట్ వేసుకుని తినేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.